రాజ్యాంగ రచన ద్వారా ఈ దేశానికి దశ దిశ చూపించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందారని బత్తిన సుబ్బారావు సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు, రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు కొనియాడారు. సింహాచలనగర్ అంబేద్కర్ ఆటో స్టాండ్ ఆధ్వర్యంలో సోమవారం అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో ముఖ్య అతిథులుగా బర్రే కొండబాబు, ఓఎన్జీసీ రాజమండ్రి అసెట్ పూర్వ మేనేజర్ డిఎంఆర్ శేఖర్, విజయపాల్ హాజరయ్యారు. వారంతా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బర్రే కొండబాబు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలను కొనసాగించడానికి ఆటో డ్రైవర్లు, ఓనర్లు, ప్రతినిధులు తమ ఆటో స్టాండ్కు అంబేద్కర్ ఆటో స్టాండ్ అని నామకరణం చేసుకున్నారని, వారి ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారని పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, సిద్ధాంతాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకువెళ్లాలని కోరారు. అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేస్తున్న ఆటో స్టాండ్ నాయకులను కొండబాబు అభినందించారు. కార్యక్రమంలో ఆటో స్టాండ్ నాయకులు తిరగటి దండుబాబు, దొంతమల్ల నాగరాజు, గుల్లా విజయ్, పితాని దొరబాబు, చిట్టుమూరి నరసింహమూర్తి, వాతాడ రాజు, శివకోటి సూరిబాబు, వార రవి, సంగీత, నాగేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు వేడుకలు అంబేద్కర్ ఆటో స్టాండ్ ఆధ్వర్యంలో సింహాచల నగర్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఆటో స్టాండ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి యొక్క ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నారో వాళ్ళ ఆశయాల సిద్ధాంతాలు పాటించే విధంగా స్టాండ్ కూడా పేరు పెట్టుకొని ఈ స్టాండ్ నడుపుతూ ఉన్నారు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి దశ దిశ తీసుకొచ్చినటువంటి ఆయన ప్రపంచ మేధావి. అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానానికి ముందుకు తీసుకెళ్ళడానికి మరి ఇక్కడ ఈ స్టాండ్ వాళ్ళు కూడా ముందుకు వచ్చారని చెప్పేసి తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది పేద ప్రజలు ఉన్నారు. ఆ పేద ప్రజలందరి గురించి అనేకమైన పోరాటాలకి ఈ స్టాండ్ సహకరిస్తూ ఉందని చెప్పేసి తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈ రోజున మరి విజయపాల్ గారు అలాగే డిఎంఆర్ శేఖర్ గారు ఈ రోజున ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ యొక్క స్టాండ్ను సందర్శించి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఒక విగ్రహానికి పూలమాల వేసేటటువంటి విధంగా మరి ఇప్పుడు ఈవేళ కార్యక్రమం నడిచింది. ఈ స్టాండ్లో వాళ్ళకి అందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నానని చెప్పేసి తెలియదు.